విభాగంలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ బనక సంజీవరాయుడు స్వామి వారి ఆశ్రతో డాక్టర్ కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా జత మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడో జతగా ప్రదర్శనిస్తున్నాయి డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
అన్నా అన్నా అన్నా, మీరు సైడ్ ఉండాలన్నా.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయి.
అన్నా అన్నా, వాళ్ళు బయటికి రమ్మన్నా అన్నా. ఈడుండి మాట్లాడుకోండి అన్నా.
డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, క్రమశిక్షణ పాటించాలి. తప్ప టచ్ చేయరాదు, చోట దెబ్బ రాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. నాలుగో నెంబర్ బిహెచ్కే బుల్స్ వచ్చిన వారు విజయలక్ష్మీనాయుడు గారు, ఆటోమేటి గారు, ఈశ్వరుడు గారు బయలుదేరి రావాలి. మరియు
ముండేశ్వర రెడ్డి గారు ములపాడు.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహాహా!
అదే.
పోరాటం చేయాలి. వెనక మంచి కాంపిటీషన్, మహానుభావులు హెవీ కాంపిటీషన్ అండి. పోరాటం చేయాలి మరి. ఆహాహాహా! ఆహా!
ఆహా, ఇప్పుడు తోలే కాడి దాడతాయి.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో నిమిషం ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఆరు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. నిమిషం ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా! డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. కేక
ముసలాడు అలిగి అన్నాడు కదా.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గొచ్చేసాడే లేసు.
నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి. నిమిషం పదమూడు సెకండ్లు అడ్వాన్స్ అన్నా, మీరు గుంపులు ఉండొద్దండి. మీరు అయ్యా మీరు మీ ఊళ్ళో మీరు ఫోన్ చేస్తే దూరం ఉండాలి.
ఒరే అక్క, ఇది లేచిపోతుంది గొడుగు. సుడుగుండం వాయం.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం నలభై సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా, ఏమో కేక. డాక్టర్ పేరేని ప్రభాకర్ రెడ్డి గారు, ఊళ్ళపాడు, మిర్చూరు మండలం, నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి నిమిషం యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. నిమిషం యాభై ఏడు సెకండ్ల అడ్వాన్స్ ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేలపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఓ కేక, ఆహా, ఆహా. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేలపాడు. ఆహా, ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నారు. రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు.
రానన్నా.
ఆహా, ఏమో కేక, ఆహా, ఆహా.
ఆ?
క్రమశిక్షణ పాటించాలి.
నిమిషం.
చేత దెబ్బ రాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర చుట్టు పడరాదు. కమిటీ వారు గమనించుకుంటున్నారు. ప్రతి జతలో కూడా ఆహాహాహా. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో పూర్తి మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై నాలుగు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి
మొత్తం పదిహేడు కదా, పదహారా?
లైన్ పూర్తిగా తెచ్చేయాలి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్న ఈ రౌండ్ లో ఇరవై నాలుగు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ గ్యారెంటీ లేదు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మూడు నిమిషాలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేలపాడు, మిర్చూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేలపాడు వద్ద ప్రదర్శనిస్తున్నారు.
अकाल त यसमै छकाल्दैन నిజమే.
రావాలంటే బిహెచ్కే వారు వచ్చి కాడికట్టుకోవాలి.
రావద్దు ఊరు బయట నుంచి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
రానన్నా హలో,
డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేలపాడు, మిర్చూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
అందుకే రావట్లే, నెట్ రావడంలే ముందు.
తదుపరి జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా చిన్నావుల నారాయణ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నామని అందుబాటులో ఉండాలి. చిన్నావుల నారాయణ రెడ్డి గారు, చిన్నావుల నారాయణ రెడ్డి గారు అందుబాటులో ఉండాలి.
వీడియో వీడియో తీసి అప్లోడ్ చేస్తాను.
తదుపరి జతకు సమయం రెండు నిమిషాలు.
నెట్
ఆహా,
అయిపోయింది.
కేవో కేక, ఆహా, ఆహా, ఆహా.
హాట్స్పాట్
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అది కూడా చూసిన, కాలే కాలే.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
వీడియో రికార్డ్ అయితే
డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేలపాడు, మిర్చూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
అయితే రండి.
రెండో రౌండ్ పదమూడవ రౌండ్ అండి. కానీ వెనక ఒక్క చేతితో, ఒక్క చేతితో
అన్నా.
అక్కది అలా వేసుకుందిరా వీడియో తీస్తున్నాం, నీకు పంపుతాం రా.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల ఇరవై దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేలపాడు. కదా కదా డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేలపాడు, మిర్చూరు మండలం, నంద్యాల జిల్లా వద్దకు ప్రదర్శనిస్తున్నారు.
ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ముప్పై సెకండ్లు. ఆహా. ఇరవై సెకండ్లు, ఇరవై, పది, పది,
ఏం చేస్తుంది?
ఆశతో డాక్టర్ పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద రెండు వేల ఎనిమిది వందల నలభై ఏడు అడుగుల మూడించులు అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహైదవ రౌండ్లో నలభై ఏడు అడుగుల మూడు అంగుళాలు లాగి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారెంటీ.